మీకు తెలుసా, భారతదేశంలో ఒక హత్య కేసుంది. అక్కడ శవం కన్నా పెద్ద సాక్ష్యం ఒక రహస్య కోడ్ డైరీ. రెండు వేల పన్నెండు Kerala, త్రివేంద్రం. మాజీ defence కాంట్రాక్టర్ అజయ్ మణి అపార్ట్మెంట్లో మృతదేహంగా కనపడ్డాడు. కానీ నిజమైన షాక్ తన పక్కన దొరికిన చిన్న ఎర్ర డైరీ. అందులో మాటలు లేవు, కేవలం కోడ్స్ మాత్రమే. Y forty seven, S two, twelve N మరియు చివరలో ఒక మాట, స్విచ్ ఆఫ్. పోలీసులు ఫోన్ రికార్డ్స్ చెక్ చేయగా అతను చనిపోకముందు పది రోజులు అదే కోడ్స్ విదేశీ నెంబర్లకు పంపబడ్డాయి. పోస్ట్మార్టం రిపోర్ట్ స్పష్టంగా చెప్పింది, పాయిజన్ ఇండ్యూస్డ్ కార్డియాక్ అరెస్ట్. అంటే ఎవరో అతన్ని కలిశారు, మాట్లాడారు, ఆ తర్వాత క్షణాల్లో చంపేశారు. ib కూడా ఎంక్వైరీ చేసింది. కానీ చివరి రిపోర్ట్లో కేవలం ఒక్క line, "Possible espionage activity, information classified." అయితే అజయ్ ఎవరికి కోడ్ పంపాడు? ఏ రహస్యాన్ని కనుక్కున్నాడు? ఎవరిని ఎక్స్పోజ్ చేయబోయాడు? ఇప్పటికీ ఆ ఎర్రకోడ్ డైరీ సాక్ష్యాల గదిలో నిశ్శబ్దంగా పడి ఉంది, ఎవరైనా దానిని డీకోడ్ చేసే రోజు కోసం. మరిన్ని నిజమైన భారత రహస్యాల కోసం మాయాచిత్రాన్ని సబ్స్క్రైబ్ చేయండి.